కొరకరాని కొయ్యగా మారిన రోజాను ఓడించడమే లక్ష్యంగా tdp స్కెచ్ వేస్తోందా? ఆ పార్టీ నేతల వ్యూహాలు చూస్తే అలాగే ఉన్నాయి. ఆమె ఇంటికి సాగనంపితే బాబుకు సగం తలనొప్పి తగ్గినట్టే అనుకుంటున్నారు tdp నేతలు. అందుకే ఆమెను ఓడించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అధినేత కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఆమెను అష్టదిగ్బంధం చేయాలనుకుంటున్నారు.
తెలుగుదేశం పార్టీకి వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజాతో మొదటి నుంచి సమస్యే. 2014 ఎన్నికల్లో tdp సీనియర్ నేత గాలి ముద్దుకృష్ణమనాయుడిపై స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు రోజా. నాటి నుంచి ఆమె తెలుగుదేశంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. వీలు దొరికితే tdp నేతలను ఉతికారేస్తున్నారు. ఐదేళ్ల కాలంలో రోజా వ్యవహారం tdp కి తలనొప్పిగా మారింది. రాజకీయంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా tdp నేతలపై ఆమె నోరు పారేసుకుంటూ ఉండటం ఆ పార్టీ నేతల్ని తీవ్ర అసహనానికి గురిచేసింది. అసెంబ్లీ రోజా వ్యవహార శైలిపై అధికార పార్టీ మొదటి నుంచి అసహనంగానే ఉంది. వివాదాస్పద వ్యాఖ్యలపై సభ నుండి సస్పెండ్ చేసినా ఆమె తగ్గలేదు. సామాన్య కార్యకర్త మొదలు పార్టీ అధినేత చంద్రబాబు వరకు ఎవరినీ వదలకుండా నోటికి పని చెబుతూ ఉండడంపై తెలుగు తమ్ముళ్లు చిరుబురులాడుతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే tdp కి రోజా కొరకరాని కొయ్య. గాలి ముద్దుకృష్ణమనాయుడి మరణం, ఆ వెంటనే ఆ కుటుంబంలో విభేదాలు రోజాకు రాజకీయంగా కలిసి వచ్చాయి. నియోజకవర్గంలోని సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలతో మమేకమయ్యారు. దీంతో నగరిలో ఆమెను ఎదుర్కొనే తమ్ముళ్లు కరువైపోయారు. ఈసారి ఎలాగైనా అక్కడ ఆమెను ఓడించాలని tdp కృతనిశ్చయంతో ఉంది. ఆమెను అసెంబ్లీలో అడుగు పెట్టనీయకుండా చూడాలని నిర్ణయించుకుంది. రోజాను ఎదుర్కొనే ధీటైన అభ్యర్థి కోసం అధినేత చంద్రబాబు తీవ్రంగా కసరత్తు చేసి చివరకు గాలి భానుప్రకాష్ కు టికెట్ ఇచ్చారు. అక్కడున్న అసంతృప్తిని పోగొట్టడానికి స్వయంగా అధినేత చంద్రబాబు అశోక్ రాజుతో ఫోన్లో మాట్లాడి పార్టీ విజయానికి పనిచేయాలని సూచించారు. నగరి సీటు దివంగత మాజీ మంత్రి గాలి ముద్దుకృష్ణమనాయుడు కుమారుడు భానుప్రకాష్ కు దక్కగా ఆశావహులు సహాయ నిరాకరణకు దిగారు. ముద్దుకృష్ణమ కుటుంబంపై నియోజకవర్గ వ్యాప్తంగా సానుభూతి ఉన్నా దాన్ని సద్వినియోగం చేసుకునే విషయంలోనే పార్టీ నేతలు వెనుకబడుతూ ఉండటం అధిష్టానం దృష్టికి వచ్చింది. వెంటనే రంగంలోనికి దిగిన హైకమాండ్ ప్రత్యేక దూతగా ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్నను నగరికి పంపించింది. ఆయన అసంతృప్త నేతలతో సమావేశమై బుజ్జగించారు. పార్టీ నేతల్లో ఎలాంటి అసమ్మతి లేదని, చిన్న చిన్న అలకలు మాత్రమే ఉన్నాయని వచ్చారు. తన సమావేశానంతరం నాయకులందరూ tdp అభ్యర్థిని గెలిపించేందుకు ఒకే తాటిపైకి వచ్చారన్నారు. చంద్రబాబు సూచన మేరకు అశోక్ రాజుకు రాబోయే రోజుల్లో ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వనున్నట్టు తెలిపారు. అలాగే పాకా రాజుకు కార్పొరేషన్ చైర్మన్ పదవి ఆఫర్ ఇచ్చారు.
అసమ్మతి నేతల బుజ్జగింపుతో నగరిలో పార్టీ విజయం ఖాయమనే ధీమాలో tdp అధిష్టానం ఉంది. నియోజకవర్గంలో నేతలంతా ప్రచారంలో చురుగ్గా పాల్గొనాలని పార్టీ దిశానిర్దేశం చేసింది. మాజీ హీరోయిన్ వాణి విశ్వనాథ్ను కూడా tdp రంగంలోనికి దింపబోతోంది. మరి tdp వ్యూహాలకు రోజా ప్రతివ్యూహం ఎలా ఉంటుందోనని నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆసక్తి నెలకొంది.